నేను చెప్పేస్తాను, నాకు తెలిసిన దాన్ని బట్టి, నేను తెలుసుకున్న దాన్ని బట్టి నేను చెప్తాను. కానీ నేను త్వరగా చెప్పేస్తాను. కానీ దాని తర్వాత దీన్ని ఇంకా ఏదైనా నేను మిస్ అయి ఉంటే దాన్ని ఇంకెవరైనా షేర్ చేసుకోవడానికి అయితే ఇష్టపడతాను. నేను షేర్ చేసుకోవడానికి అయితే ఇష్టపడతాను. రెండోది, దయచేసి ఈ విషయంలో మీరు, నేను చెప్పే విషయంలో మీరు కొంచెం సహృదయంతో మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నాకు అసలు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, నాకు ఆ ఆలోచన కూడా ఉండదు నాకు చెప్పాలని. దయచేసి మీరు వినాలని కోరుకుంటున్నాను. ఓకే, నేను మాట వినపడుతుంది కదండి? మాట వినపడుతుంది కదండి?
ఓకే ఓకే బ్రదర్, వినపడుతుంది, క్లియర్ గానే ఉంది.
వినపడుతుంది.
ఓకే, నాకు ఇచ్చిన మాట నేను మార్కు సువార్త 15వ అధ్యాయము 34వ వచనం, 33 నుంచి చదువుకుందాం. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. 3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తని అని బిగ్గరగా కేక వేశాడు. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థం. అయితే ఇక్కడ మనము ఇక్కడ ఒక చిన్న మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మొట్టమొదటిగా మనం గెత్సెమనే తోటలో ఏం జరిగింది అనేది మనం ఆలోచన చేయాలి. అసలు గెత్సెమనే తోటలో ఏం జరిగింది అని అంటే, మత్తయి సువార్త 26 అధ్యాయము 39వ వచనంలో ఏమని ఉంటదంటే, 39వ వచనంలో, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్ము. ఇక్కడ జరుగుతున్న సంఘటన ఏంటంటేనండి, అక్కడ సిలువ శ్రమల గురించో ఆయన ఏదో ఇబ్బంది పెడతారనో కొడతారనో లేకపోతే ఆ బాధను బట్టి కాదు కానండి, ఇక్కడ దేవునికి ఒక లక్షణం ఉందండి. ఆ లక్షణం గురించి ఏంటంటే మనము తెలుసుకోవాల్సింది ద్వితీయోపదేశ కాండంలో 4వ అధ్యాయము 24వ వచనం కానీ, యెషయా గ్రంథం 59:2 వచనంలో కానీ, మన పాపము ఆయన ముఖమును మరుగు చేసింది. పాపముకి ఆయనకి ఎటువంటి సంబంధం అనేది ఉండదండి. అసలు ఆ పాపం ఉన్న చోట దేవుడు ఉండడు. ఆ పాపం అంటేనే ఆయన అసహించుకుంటాడు. కనుక ఆ పాపము గురించే, ఎందుకంటే ఆ పాపం ఉంటే ఏమవుతుందంటే ముఖాన్ని మరుగు చేసుకుంటాడు. అంటే దేవునికి ఆయన కుమారునికి తండ్రికి మధ్య ఎడబాటు వస్తుంది కాబట్టే ఆ ఎడబాటును గ్రహించే ఆయన ఆ మాట అంటున్నాడు, ప్రభా ఆ ఎడబాటును నేను తట్టుకోలేను. ఎందుకంటే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5లో నిన్ను విడవను ఎడబాయనని అన్నాడు కాబట్టి ఆ యొక్క ఎడబాటును ఆయన గ్రహించి, ఆ శ్రమలను బట్టి కాదు కానండి, ఆయన విడిచిపెట్టేస్తాడు కదా, ఆ ఎడబాటును ఒక్కసారిగా ఆయన జరగబోయేదే అది తెలుసుకొని, ప్రభా వీలైతే ఈ మీ చిత్తమైతే గిన్నె నుండి ఈ గిన్నె నా నుంచి తొలగించండి, లేదా మీ చిత్త ప్రకారమే కానివ్వండి, కానీ మీకు సరెండర్ అయి ఉన్నానని చెప్పేసి ఆయన ఒక చిన్న రిక్వెస్ట్, అంటే ఆ బాధను తట్టుకోలేక, ఆ ఎడబాటును తట్టుకోలేక ఆయన మాటలు మాట్లాడడం జరిగిందనమాట. అయితే దేవునికి ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే ఆయన దహించు అగ్ని. ఆయన ఏ పాపాన్ని కూడా ఆయన సహించడు, అక్కడ ఎవరున్నప్పటికీ కూడా ఆ పాపం అనేది. కానీ అసలు యేసు ప్రభు దేనికి వచ్చాడు? ఆయన దేనికి వచ్చాడు అంటే ఇక్కడ యోహాను సువార్త 1వ అధ్యాయము 29లో ఆయన లోక పాపములు మోసుకుని పో దేవుని గొర్రెపిల్ల. అసలు ఆయన వర్క్ అది. ఆయన లోక పాపాలన్నిటికీ ప్రాయశ్చిత్తం చేయడం కోసమే ఆయన వచ్చాడు ఇక్కడికి ఆయన. కనుక ఆ పాప భారాన్ని అంతటి కూడా మోసుకొని ఆ సిలువ వేదనలో, ఆ సిలువలో కలువరి యాగంలో ఆయన అవడానికి వచ్చాడు. కాబట్టి ఆ యొక్క కార్యక్రమంలో అది తప్పదు, ఇంకా ఆ ఎడబాటు తప్పదు. కనుక ప్రభు అది ఊహించుకొని ఆయన ఏమన్నారంటే, ప్రభా నీ చిత్తమైతే ఈ గిన్నె నన్ను నా ఇద్దరు నుండి తొలగించండి అని. అయితే అదే నెరవేర్పు, ఇది లేఖన నెరవేర్పు. ఇది నా దేవా నా దేవా, ఈ యొక్క మొత్తం కూడా యేసు ప్రభు ఆయన జీవించిన కాలం అంతట్లో కూడా ఆయన దేవుణ్ణి తండ్రి అంటాడు, కానీ ఇక్కడ ఒక్క చోట మాత్రమే నా దేవా అని అంటాడు. ఆయన నా దేవా నా దేవానని అంటారు. అయితే ఇది ఎక్కడ లేఖన నెరవేర్పు జరిగిందనమాట. ఎక్కడంటే కీర్తన గ్రంథము 22వ అధ్యాయం 1వ వచనము, నా దేవా నా దేవా నీవు నన్నేలా విడిచితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరమై ఉన్నావు. ఇది కీర్తన గ్రంథం అనేది ఒక దాంట్లో యేసు లేఖన నెరవేర్పు ఇక్కడ జరిగింది. అయితే ఆ యొక్క ఈ మొత్తం ఈ సినారియో మొత్తంలో కూడా ఏంటంటే దేవునికి ఆయనకి మధ్య ఉన్న ఆ గ్యాప్ ఏదైతే ఉందో ఆ పాపం అనేది లోక పాపం అంతా కూడా లోక పాపం మోసుకొని పో దేవుని గొర్రెపిల్ల కాబట్టి ఆయన ఆ సిలువలో ఆయన మీద ఆ పాపం అంతా వచ్చేసరికి ఏమైందంటే దేవుడు ఆయన్ని విడిచిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కనుక ఆయన నరవతారుడిగా ఉన్నాడు కాబట్టి ఆ పాపానికి ఆ యొక్క ప్రాయశ్చిత్తం జరగాలి కాబట్టి ఆ యొక్క సమయంలో ఆ ఎడబాటును ఆయన తట్టుకోలేక, ఆ యొక్క గ్యాప్ను ఆయన తీసుకోలేక, ప్రభువా దేవా నా చెయ్యి విడిచేసావా ప్రభువా అని ఆయన అనడం జరుగుతుందన్నమాట.
కనుక బిగ్గరగా కేక వేసి ఆయన నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అంటే, ఎందుకని క్వశ్చన్ చేయటం కాదు, కానీ అక్కడ ఆయనకి తెలుసు ఎందుకు చేయి విడిచాడో ఆయనకి తెలుసు. అయినప్పటికీ కూడా ఏంటంటే ఆ బాధ తట్టుకోలేక ఆయన, వాస్తవానికి చెప్పాలంటే దేవుడు మనం ఒప్పుకుంటాం కదా, ఎలాగ 100% దేవుడు ఆయన, అలాగే 100% మానవుడు ఆయన. అలాగే ఆయన సిలువలో మరణించినప్పుడు ఆయన పూర్తిగా మానవుడిగా ఆయన ఆ బాధను అనుభవిస్తున్నాడు కాబట్టి ఆ బాధను తట్టుకోలేక ఆ ఎమోషన్ అలాగా చూపించడం జరిగిందనమాట. రెండోది, అయితే అసలు మనకి రెండవ కొరింథీయులు 5:21లో ఆయన ఏమని ఉంటుందంటేనండి, 5:21లో అందుకు ఆయన మన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన మన కోసం పాపముగా చేశాడు. మన కోసమే ఈయన యాక్చువల్గా ఇంత శ్రమలు, ఇంత బాధ, ఇంత ఎడబాటు ఎందుకోసం వచ్చిందనంటే మన కోసమే. ఏ పాపం ఎరుగని ఆయన మన కోసమే, మన పాపముల నిమిత్తమే ఆయన ఆయన పాపముగా చేసుకుని ఆ సిలువలో యాగమయ్యాడు అనమాట. కనుక మొదటి మాట ఇంకొకటి నాకు ఆసక్తికరంగా అనిపిస్తుంది అంటే డార్క్నెస్ అండి, చీకటి కమ్మిందండి. ఎందుకు చీకటి కమ్మింది అనేది అనుకుంటే అసలు అది చాలా గొప్ప విషయం కదండి. అసలు మామూలుగా ప్రకృతి విరుద్ధం కదా. అసలు పగల్లో చీకటి కమ్మడం ఏంటి అనంటే అది దాని గురించి నేను గతంలో తెలుసుకున్నప్పుడు ఆమోసు గ్రంథం 8 అధ్యాయం 9-10 వచనాల్లో, అదేవిధంగా యెషయా గ్రంథము 13:9-11 వచనాల్లో దేవుడు విలపించినప్పుడు కానీ, దేవుడు ఉగ్రుడైనప్పుడు కానీ ప్రకృతి కూడా భయపడుతుంది. నక్షత్రాలు మెరవడం ఆగిపోతాయి, ప్రకాశించడం ఆగిపోతాయి, సూర్యచంద్రులు వాళ్ళు ప్రకాశించడం ఆగిపోతారు, చీకటి కమ్మిద్ది అనమాట. ఆయన విలాపిస్తున్నా, రోధిస్తున్నా, ఉగ్రుడైనప్పటికీ కూడా ప్రకృతి భయపడుతుంది. అంటే అక్కడ ఆయన కుమారుడు, తన స్వీయ కుమారుడే సిలువలో మరణిస్తున్నప్పుడు ఆయన విలపించాడు. దానికి నిదర్శనమే చీకటి కమ్మింది. అక్కడ గొప్ప సిచ్యువేషన్, అంటే దేవునికి కుమారుడికి మధ్య ఒక గొప్ప సిచ్యువేషన్ జరుగుతుంది. అక్కడ ఒక ఎమోషనల్ మీటింగ్ జరుగుతుంది. ఒక దాన్ని ఏమంటారంటే ఒక ఎడబాటు, ఒక తండ్రికి కుమారునికి మధ్య ఒక ఎడబాటు జరుగుతుంది. దేనికోసము? ఆ పాపం అనే దాని యొక్క ముళ్ళును విరవటం కోసమే ఆ యొక్క కార్యక్రమం జరుగుతుంది. కానీ ఆ యొక్క ప్రేమపూర్వక ఎడబాటు అది. దేవుడు కావాలని దేవుణ్ణి విడిచిపెట్టట్లా, ఎంతో విలపించి దేవుడు ఆయన విడిచిపెట్టాడు. ఆయన బాధపడుతూ దేవుణ్ణి విడిచిపెట్టాడు అక్కడ. ఆ దానికి నిదర్శనమే ఆ చీకటి.
ఆమోసు గ్రంథం 8, 9, 10, 10 వచనాల్లోనూ, యెషయా గ్రంథం 13, 9, 11 వచనాల్లో కూడా దేవుడు విలపించినా, ఆయన కోపపడినా అసలు ప్రకృతి కూడా దానికి ఇది బలవుతుంది అన్నమాట. అలాగే మనం దీని నుంచి నేను కంక్లూడ్ చేసే విషయం ఏంటంటే, ఇది టోటల్ ఈ యొక్క సువార్తకి కంక్లూజన్, అంటే క్లైమాక్స్ ఇది. వాస్తవంగా మనం చెప్పాల్సింది ఏంటంటే ఇది క్లైమాక్స్ ఇది. సో ఆయన వచ్చిన కారణము ఇక్కడ నెరవేర్చబడిపోతుంది. ఆయన వచ్చిన కారణం అయితే నెరవేర్చబడిపోతుంది. ఆ పాపానికి విముక్తి కలిగించబోతున్నాడు కనుక దేవుడు వదలాల్సిన పరిస్థితి కంపల్సరీ అక్కడ. ఎందుకంటే దేవుడు పక్షపాతి కాడు, దేవుడు పాపాన్ని సహించడు. అది తన కుమారుడైనప్పటికీ కూడా. దాన్ని మనం బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, తన కుమారుడైనప్పటికీ కూడా పాపం అనేది ఆయన మీద ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనం ఎవరిని కూడా క్షమించడు అన్న విషయాన్ని అలా మనం గుర్తుపెట్టుకోవాలి. మనం విషయంలో కూడా ఏదైనా పాపం ఉన్నప్పుడు ఇన్నాళ్ళు మనం భక్తి చేశాంగా, ఇన్నాళ్ళు మనం చేశాం కదా అనంటే ఆయన మనలో ఏ పాపాన్ని కూడా క్షమించడు. మన బైబిల్ మనకి నేర్పిన విధానం ఏంటంటే, ఎదుటి వ్యక్తిని వ్యర్థుడా అన్నా కానీ నరహత్య చేశాడు, నరహత్య చేసినట్లే, ఒక స్త్రీని మోహపు చూపుతో చూసిన వ్యభిచారం చేసినట్లే అని అంత ఖచ్చితంగా చెప్పిన దేవుడు. కానీ ఈ రోజున మనం ఎలాగ ఉంటున్నాం, మన మాట తీరు కానీ మన యొక్క ఆలోచన కానీ నిజంగా బైబిల్కి అనుగుణంగా పాపరహితంగానే మనం బ్రతుకుతున్నామా, పాపాన్ని మనం విడిచిపెట్టి బ్రతుకుతున్నామా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా దేవుడు చెప్పేస్తున్నాడు, పాపం అనేది ఉంటే కనుక దేవుడు తన కుమారుణ్ణే సహించలేదు. అంటే సహించటం అంటే ఇక్కడ ఆ పాపం ఉన్న చోట దేవుడు ఉండలేదు. అక్కడ ఆయన తన కుమారుని విడిచిపెట్టాడు ఆ క్షణాన. కనుక మనము పాపం విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మనం ఈ యొక్క విశ్వాస జీవితంలో దినదినం నడుస్తున్న టైంలో ఏంటంటే మనకేంటంటే కొన్ని తప్పులు కూడా మన సమర్థింపుకి, మన విశ్వాస జీవితంలో సమర్థింపుకి లోబడిపోతూ ఉంటాం. ఏంటంటే ఆ పర్లేదులే, పోనీలే, ఇది చిన్న తప్పేలే అనే ఒక ధోరణిలోకి మనం వెళ్ళిపోతూ ఉండొచ్చు. కానీ ఆ సమర్థింపు విశ్వాస జీవితంలో మనకు ఉండకూడదు. ప్రాథమికంగా సమర్థింపు అనేది మనకు ఉండకూడదు. సమర్థింపు అది ఎట్టి పరిస్థితుల్లో బైబిల్ ఏం చెప్తుందో అది కంపల్సరీ చేయటమే. సమర్థించుకోవడం అనేది మనకి అదే మన జీవితానికి చాలా నాశనం అయిపోవడానికి మెయిన్ కారణం సమర్థింపు. ఆ సమర్థించుకోవడం అనే ఒక చెడు మనలో మనం ఉండకూడదు. ఆయన దేవుడు సమర్థించలేదు. అరే నా కొడుకు అన్యాయంగా ఇదైపోతున్నాడే, ఒక ఏ పాపం మెరుగని ఆయన ఆ లోక పాపం కోసం బలైపోతున్నాడే అని ఆయన సహించలేదు. ఆయన ఏమీ సమర్థించుకోలేదు. ఆయనకేమి సిలువలో సహాయం చేయలేదు. ఆయన నిర్దాక్షిణ్యంగా ఆయన వదిలేశాడు. దేవా దేవా నన్ను ఎందుకు విడిచావు అని ఆయన అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఆయన విడిచిపెట్టేశాడు. ఆ పాపం ఆయన మీద పడిపోయినప్పుడు ఆయన వదిలేశాడు. అలాగే దేవుడు మన ఎడ ఆ సొంత కుమారుణ్ణే అలా చేస్తే మనం కూడా మన పాపం విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. గతంలో చేసిన పొరపాట్లు కానీ ఏమైనా కానీ మనం ఎప్పటికప్పుడు గత రోజుల్లో మేము బ్రదర్ హర్షతోనే మాట్లాడేటప్పుడు తను ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, మన పాప గతంలో మనం చేసిన పాపాల నిమిత్తం బ్రదరు మనం ఎప్పటికప్పుడు ప్రార్థన చేసుకోవాలి. దేవుడి దగ్గర ఒప్పేసుకున్నాం కదా అని వదిలేసుకోకూడదు. మన బిడ్డల మీద రాకుండా ఉండులాగున అయ్యా మనం ఎప్పటికప్పుడు నెంబర్ వేసుకుంటూ దేవుని కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఆ పాపాన్ని మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే అది ఎప్పటికైనా మనల్ని టార్గెట్ చేయొచ్చు, అది ఎప్పుడు పొంచి ఉంటది. కనుక మనం ఎప్పటికప్పుడు మనం ప్రార్థన చేసుకోవాలన్న విషయాన్ని మనం డిస్కస్ చేసుకున్నాం. అలాగే పాప విషయంలో మన దేవుడు రక్షించాడు, మనం రక్షణ పొందేశాం. కానీ పాపం విషయంలో మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి మనకి ఎడబాటు కలగజేసే పాప విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఆలోచనలు, చూపులు, మాటలు, వినికిడి, ప్రవర్తన, నడక ప్రతి విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ వాక్యం సెలవిస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఇంకా నేను ఏదైనా మిస్ చేసి ఉంటే కనుక మీరు కంక్లూడ్ చేసుకోవచ్చు. ఇది చాలా విలువైన మాట, మనం చాలా గొప్ప మాట కాబట్టి ఇంకెవరు షేర్ చేసుకున్నా చాలా మంచిదని నా భావన.
Okay brother, thank you brother. చక్కగా వివరించారు. చెప్పబడిన వాక్యం బట్టి మన మధ్యలో ఉన్న దిల్ బ్రదర్ గారు ప్రార్థన చేయగలుగుతారా?
ఓకే. స్తుతి స్తుతి స్తోత్రం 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 నాయన ప్రభా. ఈ సాయంకాలం వేళ ప్రభా బ్రదర్ గారి ద్వారా ప్రభా నాలుగవ వాక్యం ప్రభా మాతో మాట్లాడింది లేక నేను వందనాలు ప్రభా. మాకు ఇంకా కొంచెం క్లారిటీ ఇచ్చినందుకు లేక నేను వందనాలు ప్రభా. ప్రభా మీరు మాకు ఇచ్చిన the greatest gift ప్రభా, మీరు మా కొరకు మా పాపాల కొరకు, మేము దానికి వర్త్ కూడా కాదు ప్రభా, మేము దేనికి పనికిరాని వాళ్ళం ప్రభా, అయినా కూడా మా కోసం మీరు మీ ప్రాణాన్ని త్యాగం చేశారు ప్రభా. ఎన్నో కష్టాలు ప్రభా శిలువ మీద మీరు పడ్డారు ప్రభా. ఆ విషయంలో ప్రభా మీరు దేవునితో మీ తండ్రితో ఏ విధంగా వేడుకున్నారు ప్రభా, ఆ విధంగా ప్రభా మేము కూడా ప్రభా ప్రతి విషయం ప్రభా మీ మీద ఆధారపడుతూ మీకు మళ్ళీ వేడుకొని.